శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకోబోయే విషయం వచ్చేసి, ఇంటికి ప్రహారీ లేకపోతే ఏం జరుగుతుంది అని ఒక మిత్రుడు మొన్న కామెంట్ చేశాడు. ఇది చాలా మంచి ప్రశ్న అండి ఇది, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంటికి ప్రహారీ ప్రాముఖ్యత ఎంతవరకు అంటే, ఇది ఒకప్పుడు అంటే ఒక నలభై యాభై సంవత్సరాలప్పుడు మనకు ఈ ప్రహారీ యొక్క ప్రాముఖ్యత అంతగా లేకపోయేదండి. అప్పుడు ప్రహారీ లేకపోయినా ఇబ్బందులు ఉండేది కాదు ఎవరికి కూడాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు పల్లెల్లో కానీ అలాగే పట్టణాల్లో కానీ ఒకరికొకరు అన్యోన్యంగా ఉండి ఎవరు ఒకరి నుంచి ఒకరికి ఇబ్బంది లేకోకుండా ఉండేది. ఇప్పుడు ఈ పాపులేషన్ పెరగడంతో ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి కాబట్టి ఇప్పుడు ప్రతి చోట్ల అంటే ఈ వెంచర్లు కొనేసి సైట్లు కొనేసి అక్కడ ఫ్లాట్లలో ఇల్లు కడతా ఉన్నారు. అంటే ఒకరి పక్కన ఒకరి పక్కన, ఒకరి వెనక ఒకరి పక్కన, ఈ విధంగా ఫ్లాట్లు కొనేసి ఇల్లు కడతా ఉన్నారు. చిన్న ఫ్లాట్ అయినా సరే తీసుకొని కింద ఒక పోర్షన్ పైన ఒక పోర్షన్ చేసుకునే విధంగా ఇల్లు కట్టుకుంటున్నారు, సంతోషం. కానీ ఇప్పుడు ఈ ప్ర ప్రహారీ అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు ప్రహారీ లేకుండా మాత్రం ఇల్లు కట్టడానికి చాలా వద్దనే చెప్తాను ఎవరికి కూడా. ప్రహారీ లేకుండా ఇల్లు కట్టకపోవడమే మంచిదని చెప్తాను ఎవరికంటే. ఒకప్పుడు ప్రహారీ మనకి లేకపోయినా ఏం జరిగేది కాదు, ఇప్పుడైతే మాత్రం కంపల్సరీ ప్రహారీ అనేది అవసరం అండి. ఎందుకంటే ప్రహారీ అనేది ఒక వాస్తుకే కాదు, చాలా మంది ఇది ఏమనుకుంటున్నారంటే మనం ప్రహారీ కట్టుకుంటే వాస్తు బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఓన్లీ వాస్తుకే కాదండి, మనకు కూడా సెక్యూరిటీ పర్పస్గా ఇదొక పెద్ద ఇదిగా మనం ఆలోచించాలండి. ఎప్పుడైనా మన శరీరం పైన బట్టలు ఎలా మనల్ని రక్షిస్తాయో ఈ విధంగా మన ఇంటికి కూడా రక్షణ కవచం ఏమంటే ఈ ప్రహారీనే అండి. అటువంటి ప్రహారీని మనము ఎలా కట్టుకోవాలి, అసలు కట్టుకుంటే ఏమి కట్టుకోకుంటే ఏమనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక ఇల్లు అనుకుందాము. ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు మనకు ఇక్కడ ప్రహారీ ఏమీ లేకుండా ఓన్లీ ఇల్లు కట్టేసుకుంటారు. చాలా మంది ఏం చేస్తారంటే ఈ స్థలాభావ పరిస్థితుల వల్ల చిన్న స్థలాల్లోనే ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ దక్షిణ పడమర ఏమాత్రం స్థలం వదలుకోకుండా, ఖాళీ స్థలం వదలకుండా మొత్తం మన స్థలం ఎంతవరకు ఉందో మన స్థలం హద్దు వరకే వాళ్ళ ఇల్లు టోటల్గా ఇల్లు కట్టేస్తారు. అక్కడ కాంపౌండ్ కూడా ప్లేస్ లేకోకుండా ఆ ప్రహారీ ఈ భాగంలోనే ఇల్లు కట్టేస్తారు అనమాట.
ప్రహారీని హద్దు చేసి ఇల్లు కట్టేస్తారు. అంటే ఈ దక్షిణ పడమరలో ఎందుకు ఖాళీ ఎందుకు వదలాలి అటువైపు అని, ఓన్లీ మనకు తూర్పు ఉత్తరం ఉంటే చాలు, ఇక్కడ ఎందుకు వదలాలనే ఉద్దేశంతో ఏమాత్రం స్థలం వదులుకోకుండా హద్దు పైన ఇల్లు కట్టేస్తుంటారు. వీరికి పెద్ద చిక్కులు వచ్చి పడతాయి. ఇవి మనము ఫస్ట్ ఈ వాస్తు గురించి తెలుసుకుంటే, ఇలా పక్కన ప్లాటోడు తెస్తాడు ఈ ఇంటికి ఆగ్నేయంలో, అంటే మన ఇంటికి దక్షిణ ఆగ్నేయంలో ఆయన సంపు ఉంటుంది. ఇది మనకు ఒక విధంగా దోషం అవుతుంది. తర్వాత ఆయన తెస్తాడు, ఆయనకు వాయువ్యంలో మనకు నైరుతిలో అయ్యే విధంగా ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ చేస్తాడు. ఇది మహా పెద్ద దోషం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మన స్థలం లేదు, వాళ్ళ స్థలం ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, తప్పు లేదు. వాళ్ళు ఏం చేస్తారు, మన ఇంటికి వన్ ఫీట్ గ్యాప్ వదులుతారు. గ్యాప్ వదిలేసి ఇక్కడే గుంత పెట్టేస్తారు, సెప్టిక్ ట్యాంక్ కానీ సంపు కానీ. అప్పుడు స్టార్ట్ అవుతుందండి మనం. అంటే ఇది వాస్తు పరంగా దోషం వచ్చేది వేరు, వాస్తు పరంగా పెద్ద దోషాలే ఇవి. కానీ మనం సైంటిఫిక్ గా చూసుకుంటే ఎప్పుడైతే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ట్యాంక్ కానీ సంపు కానీ ఉంటుందో మొత్తం ఇదే కాకుండా ఇంకా కొంతమంది ఇలా పూల మొక్కలు వేస్తూ ఉంటారు. అంటే మన గోడకి ఆనుకొని ఒక వన్ ఫీట్ గ్యాప్ వదిలేసి పూల మొక్కలు లేదా ఏవో పండ్ల మొక్కలు ఏవో ఒకటి వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ స్థలం కాబట్టి వేస్తారు, బ్రహ్మాండంగా నీళ్లు పెడతా ఉంటారు. మొత్తం ఆ నీరు ఆ చెట్లకున్న వేర్లు మొత్తం అన్ని మన ఇంటి ఆ పునాదుల్లోకి చొచ్చుకొని పోయి కొద్ది కాలానికి మన పునాదులు అంటే కుంగిపోయి బేస్మెంట్ తో సహా అవి క్రాకులు నిర్రలు చేసి ఇల్లు పెద్ద డ్యామేజ్ చేసేస్తాయి. ఆ చెట్ల వేర్లు కావచ్చు, లేదా ఆ చెట్లు కొమ్మలు కూడా వీళ్ళ కిటికీలోంచి ఇంట్లోకి రావడం, ఇలా ఒకరికొకరు గొడవ పడటం, ఇవన్నీ చాలా చూశానండి నేను. గొడవ పడి ఆ ఇండ్లను అమ్మేసుకున్న వాళ్ళు, వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు నేను చాలా మందిని చూశాను. ఎందుకంటే ఇది వాళ్ళ స్థలం, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసేసుకుంటారు. ఇక్కడ తప్పు వాళ్ళది కాదు, మనది. కాబట్టి ఈ విధంగా వాస్తుకే కాకుండా సైంటిఫిక్ గా చూసుకున్నా కూడా ఈ విధంగా మనకు ఖచ్చితంగా నష్టపరుస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఈ దక్షిణ పడమరలో ఏమాత్రం స్థలం లేకుండా ఇల్లు కడితే మాత్రం ఇటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయండి. ఇంకోటి, ఆయన స్థలంలో ఆయన ఏమైనా చేసేసుకుంటాడు, మించిపోతే ఒక్కోసారి పాస్ కూడా పోసేస్తాడు, అక్కడ వచ్చి మన గోడకే పోసేస్తాడు. ఎందుకంటే ఈ పల్లెల్లో జరుగుతూ ఉన్నాయి కాబట్టి చెప్తా ఉన్నాను నేను. కాబట్టి ఈ విధంగా మన ఇంటికి ప్రహారీ లేకుంటే మాత్రం చాలా ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. వాస్తుపరంగా కాదు, వాస్తుపరంగా ఇబ్బందులే, సైంటిఫిక్ గా చూసుకున్న ఇబ్బందులే. మన ఇల్లు డ్యామేజ్ కావడానికి ఇది ఒక పెద్ద ఇబ్బంది అండి. కాబట్టి ఈ విధంగా ఇబ్బంది, ఎవరికి ప్రహారీ అవసరం లేదు అనుకుంటే మన స్థలం దండిగా ఉండి, అంటే ఇది పొలాల్లో ఇల్లు కడతా ఉంటారు, అంటే ఫామ్ హౌస్లు కానీ ఇంకా వేరే ఏవైనా కానీ పొలాల్లో ఇల్లు కట్టుకునే వాళ్ళు దాదాపు పెద్దగా పొలం ఉంటుంది, అంటే ఒక ఎకరా రెండు ఎకరా పొలంలో వాళ్ళు సెంటర్లో ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళ ఇంటి చుట్టూ చాలా ప్లేస్ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ప్రహారీ అవసరం లేదు.
ఏమాత్రం అక్కడ పరిసర వాస్తు ఉండదు, ఇంకొకరి పక్కన వాళ్ళ నుంచి ఇబ్బంది ఉండదు. కాబట్టి వాళ్ళకు ప్రహారీ ఏమాత్రం అవసరం లేకుండా ఆ ఇంటికి ఎటువంటి వాస్తు దోషాలు ఉండవు. ఇదొక్కటి గమనించండి. ఎందుకంటే చాలా మంది ఏమంటున్నారంటే, సార్ మన ఇండియాలోనే కదా ఇలా ప్రహారీలు ఉండాలి అవి ఇవన్నీ మీరు చెప్తా ఉన్నారు, కొన్ని దేశాలకు పోతే అసలు ప్రహారీలు ఉండవు, ఓన్లీ ఇల్లు మాత్రమే ఉంటుందని. కానీ ఆ ఇల్లులు ఎలా ఉంటాయనేది మీరు చూసారా? ఇంటి పక్కన ఇల్లు, జాయింట్ ఇల్లు ఏది కూడా ఉండదండి, ఎక్కడ కూడా ఉండవు. ఒక ఇల్లు కట్టారంటే దానికి కనీసం నలభై యాభై వంద అడుగుల దూరంలో ఇంకొక ఇల్లు ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు మనకి ప్రహారీ అవసరం లేదు. కానీ మనకు ఇక్కడ జనాభా ఎక్కువ కావడంతో స్థలాభావం ఉన్నందువల్ల కాబట్టి ఎవరు కూడా అంత పెద్ద స్థలాలు తీసుకొని ఇల్లు కట్టేటట్లు లేరు. ఇప్పుడు చిన్న స్థలాలను ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు ప్రహారీ అనేది చాలా అవసరం. ఇదొక్కటి గుర్తించండి. ఓన్లీ మనకు వాస్తు కోసమే కట్టాలని కాదు, మన సేఫ్టీ కోసం, మన సెక్యూరిటీ కోసం ఖచ్చితంగా మన ఇంటిని కాపాడుకోవాలంటే మన ఇంటి చుట్టూ ప్రహారీ ఉంటే మాత్రం మనకు వందేళ్లు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఇది అందరూ తెలుసుకొని ఇప్పటికైనా ప్రహారీ నిర్మించుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.